హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక తెలుగు పద్యం మరియు దాని యొక్క భావం గురించి తెలుసుకుందాం. తెలుగు పద్యం: ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానము, ప్రశ్న తోడ పెరుగు ప్రాభవము, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకమ్ముర, నవయుగాల బాట నార్ల మాట. ఈ పద్యాన్ని రాసింది నార్ల వెంకటేశ్వరరావు గారు. ఇప్పుడు దీని యొక్క భావం ఏంటో మనం చూద్దాం. భావం: ప్రశ్నకు జవాబులు వెతకడం ద్వారానే ఈ లోకంలో జ్ఞానము వృద్ధి చెందుతుంది. ప్రశ్నించడం వల్లనే సమాజంలో మనిషి విలువ పెరుగుతుంది. ప్రశ్న లేకపోతే ప్రగతి శూన్యం అవుతుంది. ప్రశ్నకు మనం ఎప్పుడైతే జవాబులు వెతకడం స్టార్ట్ చేస్తామో అప్పుడే ఈ లోకంలో జ్ఞానం అనేది వృద్ధి చెందుతూ ఉంటుంది, అభివృద్ధి చెందుతుంది. అసలు ప్రశ్నించడం చేత కాకపోతే మనిషి విలువ కూడా పెరగదు. మనం ప్రశ్నించడం వల్లనే మన విలువ కూడా పెరుగుతుంది. అసలు ప్రశ్న అనేదే లేకపోతే ప్రగతి కూడా ఏమీ ఉండదు, శూన్యం అవుతుంది. Subscribe for more videos. Thanks for watching.